నమస్కారం, J seven news కి స్వాగతం. వరదబాధితులకై విచ్చేసిన సినీ నటులు బ్రహ్మానందం టీం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో వరద కారణంగా నష్టపోయిన కుటుంబాలకు ఎంతో కొంత సహాయం స్వయంగా అందాలన్న దృఢ సంకల్పంతో టీం బ్రహ్మానందం మహబూబాబాద్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతమైన కే సముద్రంలోని వరద బాధిత కుటుంబాలకు కిరాణా సరుకులు మరియు దుప్పట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ సూచనతో సామాజిక వేత్త ఎం ఏ జలీల్, సహాయకులు ముజ్జు, స్థానిక సేవా సభ్యులు పాల్గొన్నారు. టీం బ్రహ్మానందం కోఆర్డినేటర్ సినీ నిర్మాత విజయ్ వర్మ పాకలపాటి, విశ్లేషకులు జేజీకే మూర్తి ఈ సహాయ సేవా కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇటీవల వర్షాలకు తుఫాన్ ధాటికి మన కేసముద్రంలో
మహబూబాబాద్ జిల్లా.
మహబూబాబాద్ జిల్లాలో కొద్దిగా ఈ ప్రాంతం అంతా వరదలకు వరదల్లో చిక్కుకొని ఇక్కడి ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు. అలాంటి విషయమై టీం బ్రహ్మానందం గారు మన సినిమా నటులు, భారతీయ సినిమా నటులు, ఆయన మంచి హాస్య నటులు, వారు చలించిపోయి మన జూనియర్ డైరెక్టర్ పివిఎస్ వర్మ గారు మరి మూర్తి గారిని మహబాద్ వెళ్ళి అక్కడ ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేయమని బియ్యం, మంచి నూనె, కందిపప్పు, పసుపు, కారం, సబ్బులు, టీ పొడి, చక్కెర, అగ్గిపెట్టె, పిల్లల కోసం బిస్కెట్లు కూడా ఆ కిట్లో పెట్టి పంపారు. చాలా సంతోషించవలసిన విషయం. బ్రహ్మానందం గారు సినీ జీవితంలోనే కాకుండా సమాజ సేవ కోసం ఎవరైతే ప్రజలు కష్టాల్లో ఉన్నారో వాళ్ళని కాస్త వృథా భక్తిగా ఆకలి తీర్చడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం. వారు నిండా నూరేళ్లు జీవించి ఇంకా ఎన్నో సేవలు, ఇలాంటి సేవలు చేయాలని ఆశిస్తూ వర్మ గారికి, మూర్తి గారికి, అలాగే
నీళ్ళు మొత్తం నిండిపోయిందా? మొత్తం ఎక్కడ దాకా ఎంత అవుతుంది?
టీం బ్రహ్మానందం గారికి కృతజ్ఞత తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
చాలా thank you.